పవన్ కళ్యాణ్ ఈ నెల నాలుగున పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిసలాట ఘటన నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ వివాదంపై తాజాగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు మంగళగిరిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీడియాతో చిట్చాట్ చాట్ లో మాట్లాడుతూ గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని పేర్కొన్నారు బన్నీ విషయంలో తెర ముందు వెనక ఏం జరిగిందో తనకు తెలియదని ఇలాంటి ఘటనల్లో పోలీసులను తప్పు పట్టనన్నారు చట్టం అందరికీ సమానమే పోలీసులు తప్పకుండా భద్రత గురించి ఆలోచిస్తారన్నారు అయితే థియేటర్ స్టాఫ్ అల్లు అర్జున్ కు ముందు చెప్పి ఉండాల్సిందని అల్లు అర్జున్ తరఫున బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్లి ఉండాల్సిందన్నారు ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కింద స్థాయి నుంచి వచ్చిన గొప్ప నాయకుడని వైసీపీ విధానాల తరహాలో అక్కడ ఆయన వ్యవహరించలేదన్నారు తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంపునకు అవకాశం ఇచ్చారని ఇలాంటి టైంలోనే అనుకోకుండా ఈ ఘటన జరగడం బాధాకరమని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు And he is doing good. Sometimes you might like or might dislike you know, certain aspects. Nothing I, I not Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the major pandemic. And first of all, uh, uh, Telangana you know, CM they had they were never uh, not unlike uh, previous regime. YCP Regime was Lerikha, పెంచెం సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ అందరు కనిపించిల్స్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ఎప్రిసియేట్ స్తి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యువ టు సే యువర్ గ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ ఇఫ్ యూ రైట్ అ నాటికల్ మా ఒకసారి హరిప్రసాద్ గారు ఛత్రపతి రాస్తున్నప్పుడు మీరు The articles are born. See it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very delicate. Well you cannot put a uh, price tag on it. Maybe ఐ నో మీ పోలీస్ సే బీ హ్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు విజన్ పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగలి ఆగాలి ఆగాలి ఆగాలెండి నాకు అంత వద్దు వెళ్ళే కొద్ది విల్ బీ లైక్ సిటింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బిన్ స్పెషల్ ఇష్యూ ఫర్ నేను ఎన్కౌంటర్ నో అంటే నేను సమ్ టైమ్స్ పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ అడిక్యువేట్ అరేంజ్మెంట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అన్నమాట ఇట్ ఇస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బిన్ బితి బిస్టర్లో తెలుసు అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొట్టాం లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫామేట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషెన్స్ లా డజన్సీ హౌ యు ఆర్ హౌ పాపులర్ యు ఆర్ ఐ హౌ పవర్ఫుల్ ఐ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సద్దు నేను అందుకని చెప్పాను యూ హైవ్ ఐ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనిస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు చనిపోయినప్పుడు నిజం దొరదు ఇట్స్ వెరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడతబోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మల్లిజున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ఆ ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నా లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇడ్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూనట్ ఎల్లి ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు లేదు అలా కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే నేను తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతుంట నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాం నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతున్నాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్మే ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపోవచ్చు కానీ ఇంత మంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది చెప్పుకుండా ఉంటే బాగుండేది అది నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అబ్జెక్టివ్ ఎస్ ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీరు కావాలి అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో విల్ హ్యావ్ థాట్ కోసం లేదు అలా చెయ్యి లోపాలు నమస్కారం పెట్టాలని బేసిక్ ఎంజాయ్ చేయకుంటాం దట్ ఈస్ వన్ వన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అన్నారు మేము దేశంలో టేకి వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమ లేకుండా తప్పు జరిగిపోయింది ఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాళం గుడిలో ప్రార్థనలు చేసిన దెర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఆల్స ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ విత్ ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ క్యారెక్టర్ దట్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ ఉంద ఆ తర్వాత జరిగిన కాన్సిప్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ గివ్ని ఇఫ్ ఇట్ ఇస్ విత్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ ఆర్ ఇట్ ఇస్ వాట్ హ్యాపెండ్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటున్న చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హీస్ బియాండ్ చాలా చాలా అది చాలా లేన్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకే తెలంగా మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికల్ ఫిలింకి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన జగన్ గారి కూర్చోబెట్టు నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుస్ఫూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు ది గేమ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక పొజిషన్ లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యు సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపయోగిస్తారు పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ ఎడ్జెస్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ద సీఎం టు టేక్ ఇట్ హీ హాస్ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెమ్ షుడ్ ఆఫ్ టేక్ ఇన్ వర్క్ టీ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్క్ విచ్ ఇస్ నాట్ రైట్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు దిషుడ కనట్ ది స్ట్రిక్ మై దే హీరో అది చేసి ఉండాల్సింది దాన్ని ఏం చేసి ఉండేసి గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారో ఫస్ట్ అది టీం చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అందుకే సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోలా ఉంటారు దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే ఆరోజు గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యామ్ ఇప్పుడు ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రైట్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీస్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అయితే నేను నా మాకు ఈరోజు నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం తెలుస్తున్నారు అండ్ ఆలో హీ డ్రాప్స్ అ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇంక్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని నేను అందరికీ అదే ఇదేమిట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ మై కాన్ మైకా సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అని కొట్టేందుకు వాళ్ళు జరగదు అంత అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడవది ఈరోజు